నమస్తే, MTV Telugu digital media. ఏపీలో ఎన్నికలు చాలా శరవేగంగా నడుస్తున్నాయి. అభ్యర్థులు ప్రచారంలో దూసుకెళ్తున్నారు. ఆయా పార్టీల్లో అసంతృప్తివాదుల్ని కలుపుకుపోయే విధంగా ప్రయత్నాలు జరుగుతున్నాయి అన్ని నియోజకవర్గాల్లో. ఏలూరు నియోజకవర్గంలో YSRCP అభ్యర్థిగా ఆళ్ళ నాని గారు, కూటమి అభ్యర్థిగా బడేటి సంటి గారు పోటీలో ఉన్నారు. మరి ఇద్దరు అభ్యర్థులు నువ్వా నేనా అనే రీతిలో ప్రచారాలు చేసుకుంటూ వెళ్తున్నారు. ఇప్పటికే బడేటి సంటి గారు తన ప్రచారాన్ని అభ్యర్థిత్వం ప్రకటించక ముందు నుండే తనదైన శైలిలో పార్టీ నాయకుడికి ఇన్ఛార్జిగా తన బాధ్యతలు నిర్వర్తిస్తూ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. మరి ఇప్పటికే ప్రతి నియోజకవర్గంలో ప్రతి ప్రాంతంలో కూటమి అభ్యర్థులు సంటి గారు, రెడ్డప్పలనాయుడు గారు, ఆ పార్టీలో ముఖ్య నాయకులందరూ కూడా ప్రచారంలో దూసుకెళ్తున్నారు. అదేవిధంగా ఆళ్ళ నాని గారు ప్రచార వేగాన్ని పెంచారు. ఎక్కడికక్కడే ఉదయం పూట క్యాంప్ ఆఫీసులో వివిధ పార్టీల నుంచి వచ్చే నాయకుల్ని జాయిన్ చేసుకోవడం, మధ్యాహ్నం నుంచి ఎన్నికల ప్రచారంలో ప్రజలతో మమేకమై ప్రజల్లో వెళ్ళటం. ఒక సీనియర్ నాయకుడిగా 3 సార్లు ఎమ్మెల్యేగా రాజకీయాల్లో 1992లో అడుగుపెట్టిన ఆళ్ళ నాని గారు తనకంటూ ఒక వ్యూహం, తనకంటూ ఒక ఆలోచన, తనకంటూ ఒక రాజకీయ పరమైన అవగాహన ఉన్న వ్యక్తిగా రాజకీయాల్లో పేరు సంపాదించుకున్నారు. ప్రచారాన్ని ఏలూరు నియోజకవర్గంలో డివిజన్స్ వైజ్గా సచివాలయ పరిధిలో ప్రచారాన్ని ముమ్మరం చేశారు. ఎక్కడికక్కడే ప్రజలతో మమేకమవుతూ, ప్రజలతో మాట్లాడుతూ తనదైన శైలిలో మరి వృద్ధులు ఎక్కడికాడే ప్రచారంలో హారతులు పడుతూ నా మనవడు అని చెప్పంటే ఆళ్ళ నాని గారిని చాలా చోట్ల వృద్ధులు ఆశీర్వదిస్తూ అభినందిస్తున్నారు. అదేవిధంగా మరి ప్రతి డివిజన్లో పర్యటనకి వెళ్ళినప్పుడు మరి వైఎస్ఆర్సీపీలో శ్రేణులు కానీ ప్రజలు కానీ తనదైన శైలిలో ఆళ్ళ నాని గారికి ఆదరాభిమానులు అందిస్తూ తమ అభిమానాన్ని తమ అభిమాన నాయకుడు ఆళ్ళ నాని గారు చూపించే విధంగా ప్రజలు అందుబాటులో ఉంటూ వారికి ఆశీర్వచనాలు అందిస్తూ ఎన్నికల ప్రచారం దూసుకు వెళ్ళిపోతున్నారు.
మరి ఇప్పటికే వ్యూహాలు ప్రతి వ్యూహాల్లో వైఎస్ఆర్సీపీ అదేవిధంగా tdp ఏలూరులో ఒక రసవత్తరమైన చర్చ స్టార్ట్ అయింది. ఏలూరులో ఏ అభ్యర్థి గెలిస్తే రాష్ట్రంలో ఆ పార్టీ అధికారంలోకి వస్తుందనేది కొన్ని సంవత్సరాలుగా ఒక నానుడైతే రాజకీయ పరంగా ఒక సెంటిమెంట్ అయితే ఉంది ఏలూరు నియోజకవర్గంలో. మరి ఈ నేపథ్యంలో 2024 ఎన్నికల్లో ఏ అభ్యర్థి గెలుస్తారు, ఈ ఏలూరు సెంటిమెంట్ రాష్ట్రంలో ఏ పార్టీని అధికారంలో తీసుకురాబోతుంది అని చర్చ రకరకాలుగా జరుగుతుంది. రోజుకు ఒక మలుపు తిరుగుతుంది ఏలూరు రాజకీయం. అదేవిధంగా tdp కూడా రకరకాల వ్యూహాలు ప్రతివ్యూహాలు చాప కింద నీరులాగా నిశ్శబ్ద వాతావరణంలో జాయిన్ చేసుకునే ఇతర అసమ్మతి వాదులను, ఇతర పార్టీ నుంచి వచ్చే వాదులను జాయిన్ చేసుకునే విషయంలో వ్యూహాత్మకంగానే ముందుకు వెళ్తున్నారు. ఇటు వైఎస్ఆర్సీపీ అటు tdp కూడా ఎక్కడా కూడా తగ్గేది లే అన్నట్టుగానే తమదైన శైలిలో ప్రచార సరళలో ముందుకెళ్తున్నారు. అదేవిధంగా ఇతర పార్టీ నుంచి వచ్చే వాళ్ళని కూడా ఇటు వైఎస్ఆర్సీపీలోకి కానీ అటు tdpలోకి కానీ వచ్చేవారిని పార్టీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు. ఇప్పటికే ఏలూరు నియోజకవర్గంలో ఎన్నికల వేడి స్టార్ట్ అయింది. అభ్యర్థులు కూడా ఆళ్ల నాని గారు, అదేవిధంగా బడేటి చంటి గారు కూడా ప్రచారంలో ముమ్మరంగా ముందుకెళ్తున్నారు. ఈ నెల 18వ తేదీన ఎన్నికల నోటిఫికేషన్ అంటే ఎన్నికల షెడ్యూల్ వస్తున్న క్రమంలో ఈ నెల 18వ తేదీన నుండి ఎన్నికల షెడ్యూల్ అమల్లోకి వస్తుంది. మరి ఆ తర్వాత ఆ 2-3 రోజుల్లోనే అభ్యర్థులు కూడా నామినేషన్ వేయడానికి కూడా రంగం సిద్ధం చేసుకుంటున్నారు. ఇరు పార్టీలు కూడా, వైఎస్ఆర్సీపీ కానీ ఏలూరులో tdp కానీ నామినేషన్ ప్రక్రియ కూడా సన్నాహాలు చేసుకుంటున్నారు. నామినేషన్లకు వెళ్ళే అంటే నామినేషన్ వేయడానికి రిటర్నింగ్ అధికారి కోటదెబ్బ ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ఏలూరు నియోజకవర్గ రిటర్నింగ్ ఆఫీసర్ ఉంటారు అక్కడ. మరి అక్కడికి వెళ్ళి నామినేషన్ వేయాలి. వైఎస్ఆర్సీపీ అదేవిధంగా tdp కూడా తమదైన శైలిలో ఊరేగింపులు కొంచెం జనాల్ని ఆకర్షించే విధంగా ఎక్కడి నుండి ర్యాలీ చేసుకుంటూ వెళ్ళాలి, ఏ ఏ ప్రాంతాల్లో ఎక్కడెక్కడ ప్రజల్ని కలుపుకుంటూ వెళ్ళాలి అనేది ఒక వ్యూహాత్మకంగానే ఇరు పార్టీలు ప్లాన్ చేస్తున్నట్టు మనకున్న సమాచారం. 18వ తారీఖున ఎన్నికల షెడ్యూల్ వస్తుంది కాబట్టి ఆ రోజు నుండే నామినేషన్ల ప్రక్రియ స్టార్ట్ కాబోతుంది. కాబట్టి ఏలూరు రాజకీయ ముఖచిత్రం అయితే చాలా చర్చకి దారితీస్తుంది. ఏలూరు సెంటిమెంట్ని రాష్ట్రంలో ఏ పార్టీని అధికారంలో తీసుకురాబోతుంది, ఏలూరులో ఏ అభ్యర్థి ఏ పార్టీ గెలవబోతుంది అనేది మరి కొద్ది రోజుల్లోనే, అంటే ఎన్నికల ప్రక్రియ స్టార్ట్ కాగానే మనకున్న అవగాహన మేరకు రకరకాల అంచనాలు చేస్తున్నాం. MTV Telugu digital media కూడా ఎక్కడికక్కడే ఒక ప్రజా పల్స్, వారి అభిప్రాయాలను ఎప్పటికప్పుడే సేకరిస్తూ ఏ విధంగా జరుగుతుంది, ఏ పార్టీకి ప్రజలు పట్టం కట్టే అవకాశం ఉందో అవన్నీ కూడా మేము ఎప్పటికప్పుడే మా వంతు మా టీం అంతా కూడా సేకరణ చేస్తున్నారు. మరి ఏలూరు నియోజకవర్గంలో కానీ లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో ఏం జరుగుతుంది అనే దాని మీద కూడా మేము కూడా ఒక survey report MTV Telugu digital media త్వరలో మీ ముందు తీసుకురాబోతున్నాం. కాబట్టి మన ఫస్ట్ ఏలూరు బేస్డ్గా ఇక్కడ జిల్లా కేంద్రంగా ఏలూరు ఉంది కాబట్టి ఏలూరు నుంచే ఈ సర్వే సిస్టమ్ స్టార్ట్ అవుతుంది. త్వరలోనే ఏలూరు నియోజకవర్గంలో ఏ పార్టీ విజయం సాధించబోతుంది 2000 ఎన్నికల్లో, 2024 ఎన్నికలు అనేది MTV Telugu digital media team చేసిన సర్వేని త్వరలోనే మీ అందరికీ వివరిస్తాం, అందిస్తాం. ఏం జరుగుతుందో మరి ఆసక్తిగా ప్రజానీకం ఉన్నారు ఏలూరు మీద. ఏలూరులో గెలిచిన పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వస్తుందనేది బలంగా నమ్మి ఏలూరు ఓటర్లకి మా సర్వే రిపోర్టు త్వరలోనే మీ ముందు తీసుకొస్తాం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.